అందరికీ నమస్కారం. MYV3 సభ్యులందరికీ. ముందుగా నైటు కార్తీక్ పిల్లై చెప్పిన విషయాలు చూస్తే కంపెనీ మీద నమ్మకం లేని వాళ్ళకి కూడా నమ్మకం వచ్చే విధానంగా చెప్పారండి. ఎందుకంటే అంత జెన్యున్గా అంత సూపర్గా చెప్పారు నైటు. మన కంపెనీ పైన, MYV3 company పైన 40 కేసులు ఉన్నాయని చెప్పిన వ్యక్తిని గురించి కూడా చెప్పాడు. ఏ వ్యక్తి అయితే, ఏ పర్సన్ అయితే 40 కేసులు ఉన్నాయని చెప్పాడో ఆ పర్సన్ చెప్పిన దాన్ని అబద్ధాలు కాదు, ఇది నిజమని చెప్పడం జరిగింది. అలాగే మన కేసులన్నీ ఎలా పుట్టాయి, ఎలా చేశారు, ఎక్కడ ఏం రాశారు హైకోర్టులో, కోయంబత్తూరులో ఏమని అప్లికేషన్ పెట్టారు అన్న విషయం కూడా నైట్ చెప్పడం జరిగింది. అలాగే మన సార్ గురించి కూడా చెప్పారు, చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వచ్చి మన మీద దాదాపు 7 కేసులు పెట్టారండి, మెయిన్ కేసులు. అలాగే అవన్నీ చెల్లుబాటు కానీ ఒక ఏ పర్సన్ అయితే మన కంపెనీ పైన అల్గర్షన్ చేశాడో అదే పర్సన్ కూడా 100 కేసులు పెట్టాడు మన మీద. పెట్టిన తర్వాత ఒక కేసు కూడా ఎవ్వరు కానీ ఏ ఒక అధికారి కానీ తీసుకోలేదు. తీసుకోని పక్షంలో పామాక కచ్చి అనే ఒక కచ్చికి సంబంధించిన వ్యక్తి ఈరోజు అక్కడికి వచ్చి సపోర్టుగా ఉండి మన కంపెనీ పైన కేసు వేయడం జరిగింది. అప్పుడుదా మన కేసు ఎత్తుకున్నారని కూడా చెప్పారు. అదే కేసు అక్కడ రన్నింగ్ చేయకుండా ఒక ఏ అయితే ఎస్ఐ మన మీద కేసు పెట్టారో ఆ ఎస్ఐని వాళ్ళు వాడుకొని ఆ కచ్చి తరఫున తను పెట్టుకొని తన ద్వారా కదా కేసు అనేది ఇక్కడ విచారణ చేయకూడదు, ఇక్కడ నుంచి హైకోర్టుకి వేయాలి అని చెప్పేసి సేమ్ అక్కడ అప్పుడు ఏమైతే రూల్స్ చెప్పాడో కోయంబత్తూరులో అదే సెక్షను, అదే డైలాగులు అన్ని అదే మెన్షన్ చేసి మళ్ళీ ఇక్కడికి పంపించారు. ఎక్కడికి? చెన్నై హైకోర్టు ఈఓడబ్ల్యూకి పంపించారు. పంపిస్తే ఇక్కడ ఏమైంది, అప్పుడు అనుకుంటే సుప్రీంకోర్టుకు పోయి కూడా సార్ బెయిల్ తెచ్చుకోవచ్చు. లోయర్ కోర్టుకి వెళ్ళి సరెండర్ ఎందుకు అయ్యాడంటే, లేదు నా కంపెనీ నేను నడుపుకోవాలి, మీరు ఏం కావాలన్నా విచారించుకోండి, నా కాడ ప్రూఫ్స్ లేకపోతే కదా నేను ఇబ్బంది పడాలా అన్నట్టుగా సార్ అనేది వెళ్ళి సరెండర్ అయ్యాడు. బెయిల్ అనేది రావడం పెద్ద విషయం అయితే కాదు. అదే మన పర్సన్ ఎండి గారు వెళ్ళి అప్పుడే కానీ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వాదాడుంటే మనకి ఇప్పుడు బెయిల్ వచ్చింది. అప్పుడు కూడా ఈఓడబ్ల్యూ మీరు ఎందుకు సార్ వచ్చి సరెండర్ అయ్యారు, మేమేం అడగలేదే, దీని గురించి మేము పట్టించుకోలేదే, అట్లా కాదండి, నా కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకోండి, నన్ను ఫ్రీగా వదలండి, నా కంపెనీ ఇప్పుడు లాగా మేము వెళ్ళి మా కంపెనీని రన్నింగ్ చేసుకోవాలా అనే ఒక కాన్సెప్ట్ పైనే సార్ వెళ్ళి సరెండర్ అయ్యారు. నన్ను ఫ్రీగా వదలండి, నేను కంపెనీ రన్నింగ్ చేసుకోవాలి అని చెప్పేసి అనడం జరిగింది. అలాగే మన సారు మనకు కింద ఉండే లాయర్లు కూడా సరే ఎలాంటి సార్కి అబ్జెక్షన్ చెప్పకుండా లోయర్ కోర్టుకి వెళ్ళడం అనేది ఒక గొప్ప విషయం, మీరందరూ తెలుసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరూ అడుగుతున్నారండి అమౌంట్లు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి. సార్ అనేది బయట రాకముందు అమౌంట్లు అయితే రావు. ఎన్నిసార్లు ఇది చెప్పినా చెప్తానే ఉండాలి ప్రతి వీడియోలో కూడా. అందరూ అర్థం చేసుకోండి, సార్ బయట వచ్చిన తర్వాతే అమౌంట్ వస్తాయి. ఎందుకు చెప్తానంటే ఈ విషయం కూడా అందరూ అడుగుతున్నారు, అమౌంట్ గురించి చెప్పండి, అమౌంట్ గురించి చెప్పండి అని. ఫస్ట్ ఎవరైతే ఇప్పుడు పేమెంట్ కట్టి వన్ అమౌంట్ కూడా తీసుకోకుండా ఉంటారో వాళ్ళకి ఫస్ట్ రెఫరెన్స్ ఇస్తారండి. నైట్ చెప్పిన ఒక కార్తీక్ పుల్లై మాటల్లో ఎంత నిజం ఉన్నదంటే 100కి 200% అన్ని నిజం మాట్లాడారు. ఆ మాటలు విన్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కంపెనీ మీద విశ్వాసం అన్నది పెరుగుతుంది. అర్థమవుతుందా? విశ్వాసం అనేది 100% పెరుగుతుంది. అంత ముఖ్యమైన విషయాలు చెప్పారండి. మన మీద ఏమేమి కేసులు వేసినా అన్ని కూడా చదివి చెప్పాడు. ప్రతి ఒక్కటి కూడా ఏ సెక్షన్ ఎలా కానీ, ఈ పామాక కక్షి గురించి కానీ, అలాగే అశోక్ శ్రీనాథ్ గురించి కానీ, వీళ్ళందరి గురించి కూడా చెప్పడం జరిగింది. అందరి గురించి జెన్యున్గా చెప్పారు. కానీ మన కంపెనీ గురించి మటుకు 100% నిజాలు మాట్లాడారు నైటు. ఇంతమంది వ్యక్తులు దీంట్లో వచ్చి 65 లక్షల మంది ఉంటే దీంట్లో వచ్చి 9,50,000 అమౌంట్ కట్టిన వాళ్ళు అన్నారు. దాంట్లో వచ్చి 15-20% దా యాడ్స్ చూసి అమౌంట్ తీసుకునేది. ప్రతి మిగతా మందులు కూడా సరే ప్రొడక్ట్ పర్చేస్ చేసి, ప్రొడక్ట్ అనేది పర్చేస్ చేసి దాంట్లో శాలరీ పొందుతా ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది ఎక్కడా కానీ మోసం చేసే కంపెనీ కాదు. 5,000 కోట్లు స్కామ్ అని చెప్పారు కదా, కాదండి, ఇది 2,450 కోట్ల ప్రాజెక్ట్ కంపెనీ అని కూడా చెప్పారు. 2,400 కోట్ల ప్రాజెక్ట్ కంపెనీ ఇది. దీంట్లో ఇంత ముందు కూడా సారు ఎన్నో యాప్లు అటెస్ట్మెంట్ అవుతాయి, అవిన తర్వాత బెనిఫిట్లు బాగుంటాయి, 2026కి నెంబర్ 1 కంపెనీగా చేస్తానని కూడా చెప్పడం. ఎందుకు చెప్పారంటే ఎన్నో కంపెనీలు ఇప్పుడు సపోజ్ తీసుకోండి, ఒక వస్తువు తయారు చేసేవాడు ఇండియా మొత్తం సప్లై చేస్తే 88 రకాల ప్రొడక్ట్ ఉన్న మన కంపెనీ ఎన్ని దేశాలకి సప్లై చేయొచ్చు అని ఒకసారి మీరు ఆలోచించుకోండి. సపోజ్ ఒక జెండు బామ్ తీసుకుంటే దేశం అంతా పనిచేస్తుంది. ఒక థమ్స్అప్ తీసుకుంటే ప్రతి ఒక్క ఏరియాలో ఉన్నది. అలాగే ఒక సంతూర్ సబ్ తీసుకుంటే ఇండియా లెవెల్ ఒక కంపెనీ అన్ని దిక్కులా ఉంది. దీంట్లో మీకు ఎలా అక్కడంటే డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, లోకల్ బాయ్లు ఉన్నారు, అక్కడికక్కడికక్కడ కమిషన్లు ఉంటాయండి, జిఎస్టీలు ఉంటాయండి. ఇక్కడ అబ్బుటు మన నేరుగా ప్రజలకి అందజేస్తున్నారు కాబట్టి ఇక్కడ వచ్చే కమిషన్ కూడా అందరికి, వచ్చే కమిషన్ కూడా అందరికీ ఇచ్చే సదుపాయంలో కంపెనీ పెట్టడం జరిగింది. అర్థమైందా? అక్కడైతే ఒక సంతూర్ సబ్బు అనేది తీసుకున్నామండి. ఆ సంతూర్ సబ్బు తయారు చేసే కూడా 10 రూపాయలు, అదే డిస్ట్రిబ్యూటర్కి ఇస్తే 20 రూపాయలు, జిఎస్టీ అన్ని కలిపి. అక్కడి నుంచి మన హోల్సేల్ అంగడికి వస్తే ఆ నుంచి అంగిట్లకి వేస్తే ఆ నుంచి వచ్చి మన పల్లెటూరులో ఉన్న మనలాంటి వాళ్ళు తీసుకుంటే చిన్న అంగిలు తీసుకుంటే వాళ్ళకి ఒక రూపాయి అదనం, దాదాపు 33 రూపాయలు పెరుగుతుంది. ఆ 33 రూపాయలు ఎవరి మీద పడుతుంది? మన మీద పడుతుంది. మనం ఆ 33 రూపాయలు ఇచ్చి మనం సబ్బు కొనుక్కుంటున్నాము. అది ఇక్కడ అలా లేదు కదా. ఇక్కడ అందరూ బతుకుతున్నారు. ఎవరు డిస్ట్రిబ్యూటర్ ఇల్లు ఇల్లు బతుకుతున్నారు. కానీ పేదవాడు బతకడానికి అవకాశం లేనందువలన ఇలాంటి స్కీమ్ అనేది మైవీ 3లో తీసుకురాబడింది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలండి. ఇది 100% జెన్యూన్ కంపెనీ. శాలరీలు అయితే ఎవ్వరు రావు అనేసి మటుకు అనుకోవద్దు. నైటు ఇన్న 38 నిమిషాలు 40 నిమిషాలు నికారంగా మైండ్ పెట్టి ఇంతే 100% జెన్యున్ కంపెనీగా మన కంపెనీ నిర్ధారణ అయింది. అతి తొందరలో బెయిల్ మీద సార్ బయటకు వస్తారు. 15 కంతా అందరికీ అమౌంట్లు పడతాయని కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు వస్తాయి, 100% వస్తాయి. ఎవరు ఇలాంటి భయం అనేది పెట్టుకోవద్దు. 100% అనేది అమౌంట్లు అయితే ఖచ్చితంగా 100% గ్యారెంటీగా పడతాయి. ఇలాంటి ఎలాంటి మార్పు లేదు. నైట్ నేను తమిళ్ అంత నీట్గా విన్నాను కాబట్టి ఉదయంతోనే ఇంత ఖచ్చితంగా మాట్లాడగలుగుతున్నాను. అర్థమైందా? అలాగే బెయిల్ కూడా అది తొందరలోనే వస్తుందని కూడా చెప్పడం జరిగింది. తొందరలోనే వస్తాయి. తొందరలోనే ప్రతి ఒక్కరికి సెటిల్మెంట్లు అవుతాయి అమౌంట్ అనేది. ప్రతి ఒక్కరికి ఒక గొప్ప కంపెనీ మైవీ3 అంటే ఒక ఇంట్లో ముద్రగా నిలబడాలనేది ఒక ఎండి సారు. ఇది ప్రతి ఒక్కరు గమనించండి. సార్ ఎప్పుడో చెప్పారు, ఎన్నో కంపెనీలు అటాచ్మెంట్ అవుతున్నాయని కూడా. ఇలాంటి కంపెనీ వదులుకోకూడదు. మనం అందరూ ఎవరు కనుక సరే వదులుకోకూడదు. 100% కంపెనీకి సపోర్ట్ చేయండి. 100% ప్రతి ఒక్కరికి కూడా సరే ఒక్క రూపాయి కూడా మిస్ కాదు. ఎవ్వరు కూడా నష్టపోయేదానికి ఎండి సార్ వదలరు. 100% మీకు అందరికీ అమౌంట్లు వచ్చే విధానంగా కంపెనీ నిర్ణయం తీసుకుంటుంది. అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉండండి. ఏదో ఒక ఈఎంఐ 2 ఈఎంఐలు కూడా మీకు పెండింగ్లో ఉన్నా కూడా అమౌంట్ రాగానే కట్టేసుకుందరు. ఇంకా మీరు ముందుకెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. 100% అమౌంట్ అయితే వస్తాయి. ఎంత ప్రేమగా చెప్తున్నానంటే అంత నమ్మకంగా చెప్తున్నానండి 100%. ఎందుకంటే ఎంత సంతోషంగా ఉంది. ఆ డబ్బులు అనేది 100% వస్తాయని కూడా నైట్ అంత జెన్యున్ గా చెప్పడం జరిగిందండి కంపెనీ గురించి. అక్కడ కేసులు అయితే ఏమీ లేవు. అర్థమైందా? కొన్ని విచారణ జరగలేదు, అందువలన బెయిల్ రావడం లేదు. ఇంకైతే ఏమీ లేదు. 100% అమౌంట్లు అయితే వస్తాయి. మీరు ఎవరు భయపడద్దు. ఈఎంఐలు కట్టుకునే వాళ్ళు కొంతమంది మెసేజ్ పెడుతున్నారు, సార్ మేము సొంత ఊర్లో సొంత ఇంట్లో దొంగల్లాగా తిరుగుతున్నాము. ఇంకొకరు పెడుతున్నారు, నాయన మాకు అమౌంట్లు ఇచ్చేయండి, మీరు ఏది చెప్పినా మేము వినము అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కొంతమంది సార్ ఈఎంఐలు కట్టుకోవాలా, మేము అప్పు తెచ్చుకున్నాము, ఊళ్ళో అసింకంగా మాట్లాడుతున్నారని కూడా నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ రోజు మనం చూసి నవ్వుతున్నారో వాళ్ళు కూడా ఏడ్చే రోజు అనేది ఒక రోజు వస్తుంది, మనం నవ్వే రోజు వస్తుంది. మీరు ఎవరు భయపడద్దు, 100% అమౌంట్ అయితే ఖచ్చితంగా పడతాయని కూడా నైట్ అంత క్లియర్గా చెప్పారండి. ప్రతి ఒక్కరికి నమస్కారం. ఎవరైతే భయపడద్దు. అండ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. మీరు ఇచ్చే ఒక సపోర్టింగ్ ఇంకొంతమందికి చూడని వాళ్ళకి కూడా సపోర్టింగ్గా నిలవాలంటే మీరు లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా ఎన్నో వీడియోలు చేయాలని MYV3 company మీద మీరందరూ నన్ను దీవించండి. నమస్కారం, సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.